అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ I O ఓ ఔ అం అహ. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఔ అం హ. క ఖ గ ఘ న చ ఛ జ ఝ ని ట ఠ ఢ ఢ న త థ ధ ధ న ప ఫ భ భ మ య ర ల వ శ ష స హ ల క్ష ర. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ I O ఓ ఔ అం హ. అహ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అం ఆ. క ఖ గ ఘ న చ ఛ జ ఝ ని ట ఠ ఢ ఢ న త థ ధ ధ న ప ఫ భ భ మ య ర ల వ శ ష స వ ల క్ష ర. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అం హ హ. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ హం హ. క ఖ గ ఘ ని చ ఛ జ ఝ ని ట ఠ ఢ ఢ న త థ ధ ధ న ప ఫ భ భ మ య ర ల వ శ ష స హ లక్షర లక్షర. వర్ణమాలను రకరకాలుగా పాడవచ్చు అని వింటారు కదా మీరు. ఈ విధంగా పాడవచ్చు. అదేవిధంగా అ ఆ ఇ ఈ అ ఆ ఇ ఈ ఓ ఓ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అం ఆ హ. క ఖ గ ఘ న చ ఛ ఝ ని ట ఠ ఢ ఢ న త థ ధ న ప ఫ భ భ మ య ర ల వ శ ష స హ లక్ష ర. అ ఆ ఇ ఈ ఓ ఓ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అం ఆ హ. ఈ విధంగా వర్ణమాలను మనము పిల్లలకు వీలైన విధంగా చాలా సింపుల్ రాగాలతో నేర్పించవచ్చని నా ఉద్దేశం. ప్లీజ్, ఎలా ఉంది? మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో విస్తృతమైనటువంటి క్రియేటివిటీ ఉన్నటువంటి లెసన్స్ వస్తాయి. మీరు చూసి లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇది అద్భుతమైనటువంటి పిల్లలు ఈ రీతిలో నేర్చుకుంటే చాలా చక్కగా నేర్చుకుంటారని నా ఉద్దేశం. కాబట్టి ఎంకరేజ్ చేయగలరని, సహకరించగలరని.